భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI Chittoor జిల్లా ముఖ్యుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఎన్నికల్లో భాగంగా ఈరోజు కూడా దాన్ని చర్చించుకోవడానికి ఈరోజు సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాకుండా మళ్ళీ అధికారంలోకి తర్వాత వచ్చినాక తర్వాత మిమ్మల్ని మోసం చేస్తాము, దగా చేస్తామనుకున్నటువంటి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, అదేవిధంగా మతోన్మాదంతో విచ్చలవిడిగా మతాన్ని అడ్డు పెట్టుకొని ఇక్కడ దేశంలో ఈ లౌకిక రాజ్యంలో స్థాపనలో ఒక్క పార్టీ అన్ని మతాలు ఒకటే అని చెప్తున్నటువంటి ఈ భారతదేశంలో ఇక్కడ మా మా ముస్లింలను అదేవిధంగా క్రిస్టియన్ని విడదీసి పరిపాలించి మతోన్మాదంతో రెచ్చిపోతున్నటువంటి ఆర్ఎస్ఎస్ వత్తాసు పలుకుతున్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వాన్ని కూడా ఓడించాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తున్నాం. అందులో భాగంగా చిత్తూరు జిల్లాలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా పోటీ చేయడానికి మేము సన్నద్ధమవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. తొందరలోనే పార్టీ ఆదేశాల మేరకు సిపిఐ కూడా ఇక్కడ పోటీ చేయడానికి సన్నద్ధం కావడానికి ఇక్కడ చర్చించుకోవడానికి చర్చిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఐదేళ్లుగా పూర్తిగా ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఈరోజు నట్టేట ముంచారు. ప్రజల హామీలు ఒకటి కూడా పరిష్కారం చేయలేదు. కేంద్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం పట్ల, బీజేపీ ప్రభుత్వం పట్ల పూర్తి వ్యతిరేకిస్తున్నారు. ఆ రెండు పార్టీల్ని ఖచ్చితంగా ఓడించాలా, ఆ రెండు పార్టీని మద్దతు చేయటువంటి ఏ పార్టీ అయినా సరే అంటకాకే పార్టీలు కూడా ఈరోజు ఓడించాలని చెప్పి ఈరోజు సిపిఐ రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ, సిపిఎం, అదే కాంగ్రెస్తో కలిసి ఒక ఫ్రంట్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ చిత్తూరు జిల్లాలో కూడా రెండు సీట్లు పోటీ చేయాలని చెప్పి సిపిఐ తరఫున ఇక్కడ జిల్లా సెక్రటరీ మొన్న రాష్ట్ర కమిటీ చెప్పారు. చిత్తూరు, పుంగనూరు సీట్లు పోటీ చేస్తున్నాం. ఇక్కడ నిరుద్యోగులు, అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్, హమాలీస్, అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులు, మున్సిపల్ ఎంప్లాయీస్, మొత్తం ఈరోజు కార్మిక ఆటో, రిక్షా అన్ని రకాల ఈరోజు సంఘాల తరఫున దాదాపు వేలాది మంది సిపిఐ వెనకాల సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా రేపు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీజేపీని, జనసేన, మన వైసీపీని ఓడించడానికి కంకణం కట్టుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో రేపు రాబోయే ఎన్నికల్లో మే జరిగేటువంటి ఎలక్షన్లో సిపిఐ రెండు స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధపడింది. అదేవిధంగా చిత్తూరు, పుంగనూరు ఈ రెండు స్థానాల్లో కూడా అభ్యర్థులని కేంద్ర కమిటీ రాష్ట్ర కమిటీ ఫిలిప్ చేసి భర్తీ చేసి తెలియజేస్తారు వెంటనే. కాబట్టి ఈ రెండు స్థానాల్లో కూడా సిపిఐ పోటీ చేసే స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా సిపిఎం మద్దతు ఇవ్వాలని చెప్పి పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈరోజు పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.